ఆలోచన ఉండే, అందుకనే నేను అంత చూసుకోలేకపోయినా, అది క్లోజ్ అయిపోయింది. సారీ గైస్. అంటే వేరే కాల్ వచ్చింది, మాట్లాడుతుంటే లైవ్ అనేది స్టాప్ అయిపోయింది అనమాట. అదినే మళ్ళీ నేను లైవ్ పెట్టాను. Please welcome to the live. Please sorry, ఏమనుకోకండి, చాలా లేట్ అయిపోయింది చెప్పాలంటే, ఆల్మోస్ట్ టెన్ గానికి వచ్చేస్తుంది. ప్లీజ్ ఎవరన్నా ఉంటే నా నోటిఫికేషన్ వస్తే ప్లీజ్ లైవ్లో జాయిన్ అవ్వండి ప్లీజ్.
మూత తీయా.
ప్లీజ్ ఎవరైనా ఉంటే లైవ్లో జాయిన్ అవ్వండి. ఆల్మోస్ట్ టెన్ అవ్వడానికి వచ్చేస్తుంది. అదేంటంటే కాల్ వచ్చింది, మాట్లాడుతుంటే లైవ్ క్లోజ్ అయిపోయింది నాకే తెలియకుండా. ఆల్మోస్ట్ అందరు తిన్నారనుకుంటున్నా. ప్లీజ్ నాకు ఈ టైం కుదిరింది అందుకని ఇప్పుడు లైవ్ పెట్టినా. ఇదేంది ఇప్పుడు లైవ్ పెట్టింది అనుకోకండి, టైం కుదిరింది సరే మీతో కొంతసేపు మాట్లాడదాం అన్నట్టు లైవ్ చేస్తున్నాను అనమాట. వెంకట్ కొండయ్య, వెంకట్ కొండయ్య, హాయ్ వెంకట్ గారు, welcome to the live అండి. హాయ్. ప్లీజ్ అబ్బా లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. శ్రీను శ్రీను హాయ్ శ్రీను గారు, welcome to the live అండి.
Saidulu, Telangana Saidulu, good evening madam. Saidulu గారు, welcome to the live అండి. Good evening madam. Good evening అండి మీకు కూడా. I give the first like to the lady. Okay. Thank you so much అండి. Thank you. హ్యా శ్రీను గారు, have you finished your meal madam? Meal నా ఇంకా తినలేదండి. తినాలి. మీరు తిన్నారా శ్రీను గారు? Where is your live from? Saidulu గారు అడుగుతున్నారు. హ్మ్. సైదులు గారు, నేను హైదరాబాద్ అండి మాది. మరి మీదెక్కడండి? హాయ్ బౌర రాము. హ్మ్. Hi sister, good evening. Sister, మీ video super hundred percent sister. Hi sister, good good evening bro. Me video super. Thank you bro. Thank you support. Please support చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you bro. I am from also Hyderabad madam. Okay Saidulu గారు, మీరు కూడా హైదరాబాదేనా? ఓకే ఓకే ఓకే. తిన్నారండి? ఇంకా తినలేదా? Srinu, come to live. Srinu, come to live. నేను లైవ్‌లోనే ఉన్నాను కదండీ. మ్యూట్ ఎందుకు పెడుతున్నానంటే కొంచెం టీవీ కట్ట సౌండ్ అని మ్యూట్ పెడుతున్నా అంతే. రాము గారు తమిళనాడు సిస్టర్. ఓకే. మాది హైదరాబాద్ అండి. మీది తమిళనాడా? ఓకే. ఓకే. రాము గారు తిన్నారా? ఇంకా లేదా? We ate madam. We ate. Okay. Okay. Saidulu గారు తిన్నారా? ఓకే. ఓకే. ఐరా, ఇది మా ఐరా అండి. చూడండి ఎట్లా చూస్తుందని. ఐరా, హాయ్ చెప్పు. హాయ్ చెప్పు ఐరా. హాయ్ చెప్పు ఐరా. ప్లీజ్ అండి, లైవ్‌లో ఉన్న వాళ్ళైతే లైక్ చేయండి ప్లీజ్.
Your hi is Srinu hi is Srinu గారు కొంచెం తెలుగులో మాట్లాడతారా? నాకు మీ ఇంగ్లీష్ అర్థం కావట్లేదు. ప్లీజ్. శ్రీను అది తెలుగు. నాకు అర్థం కాలేదండి మీ తెలుగు. ఆహ్, తెలంగ Saidulu, I have watched some of your videos and they are very good ma'am. Thank you. Thank you sir. Thank you so much. I have give likes and comments. Okay. Thank you so much sir. నేను కామెంట్స్ అయితే చూసినంత వరకైతే నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. ఆల్మోస్ట్ మీకు కూడా ఇచ్చే ఉంటాను. నేను ఎక్కువ శాతం అయితే కామెంట్స్‌కి రిప్లై తప్పకుండా ఇస్తాను. బై మిస్టేక్ ఎక్కడైనా ఇవ్వలేదంటే మాత్రం తర్వాత చూసైనా మాత్రం నేను ఇస్తానండి. ఇవ్వకుండా అయితే ఉండను. Thank you అండి. అలాగే సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. The comments I just give are okay. Okay. Thank you sir. Thank you so much.
తిన్నారా అందరూ? అవును. టెన్ అయిపోయినట్టుంది టైము. టెన్ గానీకొస్తుంది. ఇవాళ లేట్ అయిపోయిందండి. అసలు లైవ్ పెట్టాలనుకోలేదు. కాకపోతే కొంచెం టైం ఉండే, సరే కొంచెంసేపు మీతో మాట్లాడదామని చెప్పి లైవ్‌కొచ్చాననమాట. నేను ఎక్కువ లైవ్ కూడా పెట్టను. మీరు చూస్తుండొచ్చు. చాలా తక్కువ పెడతాను నేను లైవ్. మా పిల్లలు నా చుట్టూరు ఆడుతున్నారు. అందుకనే నేను ఒక్కోసారి మ్యూట్‌లో పెడుతున్నా అనమాట. మా బాబు, మా పాప. When will you be live again madam? అంటే పర్టిక్యులర్‌గా డే అని, పర్టిక్యులర్‌గా టైం అనైతే ఏం లేదండి. నేను ఎప్పుడు ఫ్రీగుంటే అప్పుడు లైవ్ పెడదామని చూస్తాను. ఎందుకంటే నేను డైలీ లైవ్ కూడా చెయ్యను. ఒకసారి మీరు నా ఛానల్ కూడా విజిట్ అయ్యి చూడొచ్చు. నేను డైలీ అయితే లైవ్స్ చేయను. ఎప్పుడైనా నాకు టైం ఉంటే చేస్తాను అనమాట. అయితే సో, ఇప్పుడు నాకు కొంచెం టైం దొరికింది. సరే ఒక అర్ధగంట అయినా సరే మీతో అందరితో మాట్లాడదామని అయితే లైవ్ పెట్టాను. పర్టిక్యులర్‌గా టైమింగ్ అనేది పర్టిక్యులర్ డే అయితే లేదండి. నాకు ఎప్పుడు ఫ్రీ అనిపిస్తే అప్పుడు చేస్తా. అట్లనే నైట్ లెవెన్, ట్వెల్వ్‌కి కూడా నేను లైవ్ పెట్టాను. ఏం పెట్టినా నైన్, ఒకవేళ నైట్ పెట్టాల్సి వచ్చి పెడితే మాత్రం నైన్ నైన్లోనే పెడతాననమాట. నైన్ థర్టీ తర్వాత అట్లా పెట్టడం చాలా తక్కువ. ఇప్పుడైతే ఎప్పుడు పెట్టలేదు నేను అది. Oh madam, children should not be see live. Children's voice should not even be heard madam. Be care.
ఓకే. ఓకే. స సైదు సైదులు గారు. Okay. Okay. Thank you sir. Thank you. Thank you. తప్పకుండా. అందుకనే మా పిల్లలిద్దరు ఆడుతుర్రు నా చుట్టూరు అని చెప్పి నేను మ్యూట్‌లో పెట్టేస్తున్నా అప్పుడప్పుడు. Thank you sir. Thank you for suggestion. Thank you so much. Saidulu గారు. Okay. Okay sir. Thank you so much. Please లైవ్‌లో ఉన్నవారు లైక్ చేయండి అబ్బా please. Good night madam. Saidulu గారు good night sir. Thank you for live. నాకు చాట్ చేసినందుకు, సజెషన్ చెప్పినందుకు చాలా thank you. Thank you so much. Good night sir. నేను కూడా క్లోజ్ చేసేస్తాను. ఎందుకంటే ఆల్మోస్ట్ టెన్ అవ్వడానికి వచ్చేస్తుంది. ఒక టెన్, ఫిఫ్టీన్ మినిట్స్‌లో నేను కూడా క్లోజ్ చేసేస్తాను ఇక. Sudhakar, which town is your? Hyderabad అండి మాది. Welcome to the live Sudhakar గారు. మాదొచ్చేసి హైదరాబాద్.
Local boy Naresh hi. Hi అండి. Welcome to the live Naresh గారు. ఆల్మోస్ట్ టెన్ అయిపోయింది కదా, ఎవరు లేనట్టున్నారు. నేను కూడా క్లోజ్ చేసేసుకుందాం అనుకుంటున్నా లైవ్. ఎందుకు మళ్ళీ ఎప్పుడు వీలైతే అప్పుడు లైవ్కి వస్తాను తప్పకుండా. ప్లీజ్ అండి, ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. నన్ను ఇంతగానో సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున thank you so much. మళ్ళీ చెప్తున్నాను, చాలా సపోర్ట్ చేస్తున్నారు. ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేయండి. నేను ఫర్దర్గా కూడా ఇంకా కొన్ని డేస్ నుంచి నేను లాంగ్ వీడియోస్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో వాటిని కూడా మీరు ఇంతే సపోర్ట్ చేసి ఇంతే ఇదిగా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ నేను ఇంకా లైవ్ క్లోజ్ చేసేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే టైం కూడా పది అయిపోయింది, లేట్ అయిపోయింది. వాళ్ళు లేట్ వచ్చానని తెలుసు, కానీ ఒక్కోసారి ఇది ఈ టైమింగ్ కూడా వస్తా అబ్బా ప్లీజ్.
Okay all, bye. నేను లైవ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ లైవ్లో మళ్ళీ కలుస్తాను మీ అందరినీ. ఓకేనా? Bye all.